ప్రైజ్. పర్లేదు అయ్యగారు, పర్లేదు పర్లేదు అయ్యగారు, పర్లేదు. కొంచెం నా గొంతు బాగాలేదు, ఈ 4 రోజుల నుంచి పరిచర్లో ఉండడం వల్ల కొంచెం బాగా అలిచి కొంచెం గొంతు ఇబ్బంది పెడుతుంది. దయచేసి క్షమించాలని మనం చేస్తున్నాను. కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ సమయాన్ని నాకు ఇచ్చిన దేవుని సేవకులు అయ్యగారికి నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆయన చెప్పిన వరుసలు నేను చెప్పాను, కానీ ఒకటే మాట, అయ్యగారు వారికి నా వందనాలు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కుటుంబానికి, ఇక్కడ వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీ అందరికంటే గొప్ప ఉన్నాను కాదు, కానీ దేవుని పరిచర్యలో ఉన్నాను కనుక ఈ ఆధిక్యత ఈ సమయం నాకు ఇవ్వబడింది కనుక ఒక్క మాట పరిశుద్ధ గ్రంథంలో నుంచి ధ్యానం చేద్దాం. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం మొదటి మాట. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలు, ఇందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించు వారి ఇంటికి పోవుట మేలు. చాలు చాలు. ప్రేమ కలిగిన తండ్రి, నీ మాటల మీద ధ్యానిస్తుండగా కొన్ని విషయాలు ఈ కుటుంబాన్ని కట్టడానికి, అలాగే మా ఆత్మీయ జీవితాలు కట్టుకోవడానికి మమ్మల్ని మీరు దర్శించి కృప చూపించి ఆదరించమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము అనేక విషయాలకు సమాధానం. ఈ భూమి మీద చాలా గ్రంథాలు ఉన్నాయి, చాలా పుస్తకాలు ఉన్నాయి. అవి కొన్ని కొన్ని విషయాలకు మాత్రమే ఉపయోగపడతాయి. కానీ మనకి ఇవ్వబడినటువంటి పరిశుద్ధ గ్రంథంలో అన్ని విషయాలకు, అన్ని సందర్భాలకు ఇందులో శ్రేష్టమైన విషయాలు దాగి ఉన్నాయి. ఈ సందర్భం నాకు ఇక్కడ వచ్చే వరకు కూడా తెలియదు. వస్తున్నప్పుడు అయ్యగారిని అడిగితే ఇలా జ్ఞాపకార్థ ప్రార్థన తెలియజేసినప్పుడు దేవుడు నా మనసులో పెట్టిన మాట, ప్రసంగి భక్తుడు మాట్లాడుతూ 7వ అధ్యాయంలో అన్నాడు, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. దేవునికి మహిమ కలుగునుగాక. సుగంధ తైలము అనే మాటను గమనించినప్పుడు అది అందరికీ ఇష్టమవుతుంది. లోకంలో మంచి వాసన ఇష్టపడిన వాడు ఎవరు ఉండరు. ఖచ్చితంగా మనుషులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ వాసన నచ్చుతుంది, చాలా నచ్చుతుంది. ఇంక నచ్చలేదంటే ఒకటి పిచ్చోడైనా ఉండాలి, లేదా ముక్కు పనిచేయనోడైనా ఉండాలి, లేదా ముక్కు పనిచేసి కాస్త ఊపిరి పీల్చగలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సుగంధ తైలం నుంచే వాసన నచ్చుతుంది. అయితే దేవుడు ఆ మాటను రాయించేటప్పుడు ఒక మాట అన్నాడు పక్కనే, సుగంధ తైలము కంటే, సుగంధ తైలము కంటే అంటే మంచి వాసనిచ్చే ఈ భూలోకంలో ఉన్నటువంటి పదార్థాల కంటే మంచి పువ్వుల కంటే, శ్రేష్టమైన రంగురంగులుగా మంచి వాసన వెదజల్లే పరిమళ తైలపు వాసన కంటే మంచి పేరు మేలు అనే ఒక చక్కని మాటను అక్కడ రాయడం జరిగింది. అంటే సుగంధ తైలము కంటే కూడా మంచి పేరు అని రాయబడింది. మంచి పేరు అంటే ఎలా ఉంటుందండి? చాలా పెద్ద పేర్లు ఉంటాయి చాలామందికి. నేను ఒకసారి ఎక్కడో చూస్తున్నప్పుడు చాలా పెద్ద పేరు ఉంది, వీర వెంకట సత్యత, ఏ రకరకాల ఆ కొస నుంచి కొసకి ఆ పేజీ నిండిపోయి అంత పేరు ఉంది. అంటే అది మంచి పేరా? చాలామందికి చాలా చిన్న పేరు, చాలా విన్ను అనో విజ్జు అనో లేదా బబ్బు అనో ఇలా చిన్న చిన్న పేర్లు ఉంటాయి. అంటే అది మంచి పేరా? కాదు. దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటను మనం చూడగలిగితే మంచి పేరు అని దేన్ని అంటారు అంటే, ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి ఒక్కరికి మూడు రకాల పేర్లు ఉంటాయి. ఒకటి, అతను పుట్టగానే భూమి మీదకి రాగానే ఆ తల్లిదండ్రుల్లో బంధుమిత్రుల్లో ఏదో పేరు అనుకుంటారు సరదాకి. ఆ తర్వాత వయసుకు వచ్చిన తర్వాత ఆ బాల్య దినాలు దాటి పేరు పెట్టాల్సిన సమయం వచ్చిన తర్వాత ఒక మంచి పేరు అతనికి నామకరణం చేస్తారు. ఆ తర్వాత తన బ్రతుకును బట్టి తన ఊరు వారు కానీ, తన బంధువులు కానీ, లేదా తన స్నేహితులు కానీ అతనికి ఒక పేరు ఇస్తారు. ఆ తర్వాత దేవుని చేత పట్టబడితే, దేవుని యొక్క వాక్యంలో దేవుని యొక్క సన్నిధిలో ఎదగగలిగితే ఆ వ్యక్తికి పరిశుద్ధాత్మ దేవుడు ఒక పేరు ఇస్తాడు. గమనించండి, ఈ మాటను ఆలోచన చేస్తే తనకి పుట్టగానే ఏదో తన రూపాన్ని బట్టి ఒక పండో ఒక కాయో లేకపోతే ఏదో అని పిలుస్తారు. ఆ తర్వాత నామకరణం చేస్తారు ఒక మంచి పేరు, తండ్రి పేరో తల్లి పేరో కలుపుకొని, లేకపోతే తనకు నచ్చిన వాళ్ళ పేరు కలుపుకొని ఒక నామకరణం చేస్తారు. ఆ తర్వాత తన క్రియలను బట్టి మంచోడైతే మంచోడు అంటారు, చెడ్డోడైతే చెడ్డోడు అంటారు. ఇలా కొంతమందికి పేర్లు తెలీదు, అతనికి ఉన్నటువంటి నిక్నేమే తెలుస్తుంది. ఒక ఊరెళ్ళి ఒక ఆయన్ని అడిగితే ఆ పేరు ఎవరూ చెప్పట్లేదు. ఇప్పుడు గమనించండి, ఈ ఊరు వచ్చి నన్ను ఎవరైనా పండు అంటే ఎవరికి పెద్దగా తెలీదు. కానీ మీరు శృంగవరం శరభవరం కనుక వెళ్ళి నా పేరు చెప్తే వాళ్ళకి ఎవరు రత్నరాజు అంటే ఎవరికి తెలియదు, అక్కడ పండు అంటేనే తెలుస్తాను. అలాగా మా సంఘంలో కూడా చాలామందికి పండు అంటేనే తెలుస్తాను, పండయ్య గారు అంటారు లేదా పండు బాబు అంటారు. ఇలా నా ఒరిజినల్ పేరు చాలామందికి తెలియదు. నాతో చదువుకున్న వాళ్ళకి, నా స్వగ్రామం కాబట్టి ఈ గ్రామంలో ఉన్న వాళ్ళకి మాత్రమే కొంతమందికి తెలుస్తుంది. ఎందుకు ఈ మాట నేను జ్ఞాపకం చేస్తున్నానంటే, వారు కలిగి ఉన్నటువంటి క్రియలను బట్టి మంచి పనులు చేస్తే మంచోడు అంటారు, చెడు పనులు చేస్తే చెడ్డోడు అంటారు. వానుకున్నటువంటి కొన్ని కొన్ని ఊత పదాలను బట్టి ఒకసారి ఒకరిని గాలుడు అంటున్నారు, ఒకసారి ఒకరిని ఇంకా ఏయో రకరకాల, ఒకరినేమో ఎంటుక అంటాడు పేరు, ఒకటి పేరేమో ఏదో, వాళ్ళకి రకరకాల పేర్లతో పిలుస్తూ ఉన్నారు. రకరకాల ఒకటి పేరట బుర్ర అంట, ఒకటి పేరు కాలు అంట, ఇలా ఏయో పెట్టి. అంటే నేను ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, వాని క్రియలను బట్టి, వారు కలిగి ఉన్న రూపాన్ని బట్టి వారు చుట్టూ ఉన్న వాళ్ళు ఒక్కొక్క పేరు ఇస్తారు. ఆ తర్వాత మనం ఆలోచన చేస్తే బైబిల్ గ్రంథంలో బలానమ్మకమైన మంచి దాసుడు, బలానమ్మకమైన చెడ్డదాసుడు అని ఆధ్యాత్మిక క్రమంలో పరిశుద్ధాత్మ దేవుడు కూడా మందిరంలో పెట్టిన పేరు గురించి నేను మాట్లాడడం లేదు, కానీ ఆధ్యాత్మికంగా దేవుడు నిన్ను పిలిచే పేరు ఒకటి ఉంటుంది. ఈమె మంచి విశ్వాసి, ఈమె మంచి క్రియలు కలిగినటువంటి మనిషి. అనేక సార్లు మా సంఘంలో కొంతమందిని చూసి నేను మాట్లాడుతూ ఉంటాను, ఈమె మంచి ప్రార్థనా పరురాలు, ఆమెకు నేను ఇచ్చే పేరు ప్రార్థనా పరురాలు. ఈమె మంచి పరిచారకురాలు అంటే ఆమెకు మేము ఇచ్చే పేరు పరిచారకురాలు. ఈమె మంచి చక్కగా దేవుని యొక్క పనిలో బాధ్యత కలిగిన వ్యక్తి అని మాకు కలిగిన జ్ఞానముతో మేము చూసిన ఆధ్యాత్మిక స్థితితో ఆమెను పిలుస్తూ ఉంటాం. అంటే ఆమెకు పేరుంది, ఆ కుటుంబం పెట్టిన పేరుంది, వాళ్ళు పెట్టుకున్న పేరు ఉన్నాయి, ఆ గ్రామం పెట్టుకున్న పేరు ఉంది. కానీ పరిశుద్ధాత్మ దేవుడు పెట్టే పేరు కూడా ఒకటి ఉంటుంది. మన భక్తి జీవితాన్ని మెచ్చి, మన భక్తి జీవితాన్ని కోరి, మన భక్తి జీవితాన్ని బట్టి దేవుడు మనకు ఒక పేరునిస్తాడు. బైబిల్లో చదివి చెప్పినట్లుగా, అక్కడ రాయబడినట్లుగా ఏమనుంది? బలానమ్మకమైన మంచి దాసుడు. ఆ యొక్క నాణెముల విషయంలో, ఆ తలాంతుల విషయంలో ఎవరైతే నమ్మకంగా పనిచేశారో, ఎవరైతే బాధ్యతగా వారికి ఇచ్చిన పనిలో పాలిభాగస్తులయ్యారో వారిని గురించి దేవుడు అన్నాడు, బలానమ్మకమైన మంచి దాసుడా, సోమరి అయిన చెడ్డదాసుడా అని పరిశుద్ధాత్మ దేవుడే పేరులు పెట్టడం జరిగింది. ఇక్కడ రాయబడినటువంటి మాట మనం చూడగలిగితే, ఈ సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ఈ నాలుగు రకాల పేరుల్లో ఏ పేరు మేలండి అని అంటే పరిశుద్ధాత్మ దేవుడు నీకిచ్చే పేరు చాలా శ్రేష్టమైనది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటను మనం ఆలోచన చేస్తే నీవు సంపాదించుకునే పేరు కంటే, నీ తల్లిదండ్రులు పెట్టే పేరు కంటే, లేదా నీ బంధువులు నీ స్నేహితులు ఇచ్చే పేరు కంటే పరిశుద్ధాత్మ దేవుడు లేదా మనం ఆరాధిస్తున్న దేవుడిచ్చే పేరు మాత్రం చాలా విలువైనది, చాలా విలువైనది. సోమరైన చెడ్డదాసుని విషయంలో దేవుడు మరలా అతనికి పని అప్ప చెప్పలేదు. మంచి దాసునికి మాత్రమే ఆయన మరలా దీవెనలు ఇచ్చినట్లుగా మనం చూడగలుగుతాం. గనుక ఈ మాటను మనం ఆలోచన చేసుకుంటూ వెళితే భూలోకంలో మనకు తెలుసు, చాలాసార్లు మన ఈ యొక్క అధ్యాయాన్ని మనం చూసాం, ఆ విషయాన్ని గమనించాం. ఒక ధనవంతుడు ఉన్నాడు, ఒక లాజరు కూడా ఉన్నాడు. ఈ ధనవంతుడు లాజరు భూమి మీదే బ్రతికారు వాళ్ళిద్దరూ కూడా. ఆయన పేరు చూస్తే బైబిల్లో ధనవంతుడు అని ఉంది, ధనవంతుడు అని ఉంది. ఈయన పేరు చూస్తే లాజరు అని ఉంది. ధనవంతుడు చాలా ఉన్నతమైనటువంటి బ్రతుకును బ్రతికాడు, చాలా శ్రేష్టమైన జీవితాన్ని జీవించాడు. ఈ లోకంలో అతని చుట్టూ లేనిదంటూ ఏమీ లేదు. ఆయన కోరుకుంటే కొండ మీద కోతైనా వచ్చినంత అంత సౌకర్యంగా, అంత విలాసవంతముగా, అంత శ్రేష్టమైనటువంటి బ్రతుకును ఆయన బ్రతికాడు. అయితే ఒక దినాన్ని గమనించినప్పుడు లాజరు చాలా బీద బ్రతుకు. అతనికట అతని కురుపులు కోక్కునే స్థాయి కూడా, అంటే అతని చేతులు కూడా అంత పాడైపోయాయి. అతని కురుపులు కుక్కలు వచ్చి నాకే అంత దీనస్థితికి వెళ్ళిపోయాడు. దేవుని ప్రేమ, దేవుడిచ్చే పేరు, దేవుని యొక్క ఉద్దేశం నేను చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఈ లోకములో ధనవంతుని చుట్టూ చాలా మంది తిరుగుతారేమో, కానీ పరిశుద్ధాత్మ దేవుడు ధనవంతుల చుట్టూ పేదవాళ్ళ చుట్టూ కాదు, ఆధ్యాత్మిక స్థితిలో సక్రమైనటువంటి ఆధ్యాత్మిక కలిగిన వారి చుట్టూ దేవుడు కాపలా ఉంటాడని వాక్యం సెలవిస్తూ ఉంది. లాజరు మరణించిన తరువాత, ధనవంతుడు మరణించిన తర్వాత ధనవంతుని తీసుకెళ్లి పాతి పెట్టారట. లాజర్ని అక్కడ రాయబడింది, దేవదూతలు కొనుపోయాయి అని రాయబడింది. దేవదూతలు ఒక పేదవాడి కోసం రావడం ఏంటండి? అతనికి తినడానికి కూడా ఆహారం లేని పరిస్థితి. ఆ ధనవంతుని యొక్క టేబుల్ మీద నుంచి జారి పడినటువంటి ఆ యొక్క మెతుకులను ఏరుకొని తిని తన ఆకలి తీర్చుకునేవాడట, ఆకలి తీర్చుకునేవాడట. అయితే గమనించాల్సిన సంగతి, ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభులు వారు, ఈ లోకానికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభులు వారిని మనం ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభులు వారు ఒక పేదవాడిగా వచ్చాడు, కానీ ఆయన చాలా ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచనలతో వచ్చాడు. గమనించండి, ప్రపంచానికి నడిబొడ్డున ఆయన ఉద్భవించాడు. అంటే ప్రపంచానికి నేను ఒక్కడనే దేవుడినని నిరూపించటానికి ఈ ప్రపంచానికి ఆయన చూపించినటువంటి ప్రేమ ఒక ఆదర్శవంతమైనది. ఈ ప్రపంచానికి ఆయన చూపించినటువంటి పేరు ఒక ఆదర్శవంతమైనది. గమనించాల్సిన సంగతి ఏంటంటే, ధనికుడైనటువంటి ఆ యొక్క ధనవంతుని ఆయన ప్రేమించలేదు. ఎందుకంటే ఆయన యొక్క సర్వస్వాన్ని చూసి, ఆయన యొక్క ధనాన్ని చూసి ఈ లోకంలో నాకేమీ పర్వాలేదులే అని అనుకున్నాడు. మరొక ఆయన ఉన్నాడు, ఆ సంవత్సరం బట్ట విస్తారంగా పంటలు పండాయట. ఆ ధాన్యాన్నంతా తీసుకుని వెళ్ళి ఇంట్లో పెట్టుకుని అనుకుంటున్నాడట. ధాన్యాన్ని చూసుకొని తన ప్రాణముతో తను చెప్పుకుంటున్నాడట, నా ప్రాణమా తిను తాగు సుఖించు, తిను తాగు సుఖించు. అంటే ధనమున్న వారి చేతిలో ఆధ్యాత్మిక చాలా తక్కువగా ఉంటది. ఆ ధనాన్ని కూడా దాటి ఆధ్యాత్మికలోనికి వస్తున్నావు, వచ్చావు అని అంటే గనక మీరు చాలా ధన్యులని దీని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే గమనించాల్సిన సంగతి, వెంటనే ఆ లాజరును దేవుని యొక్క దూతల చేత కొనుపబడి ఎక్కడ కూర్చోబెట్టాడట? అబ్రహాము రొమ్మున. అబ్రహాము, ఈరోజు మనం ఆలోచన చేయగలిగితే మన అడ్రస్ అంతా కూడా ఎవరి పేరు మీద ఉంటుంది? అబ్రహాము విశ్వాసులకు తండ్రి. ఈరోజు ఎవరు రక్షించబడినా మనం అందరం కూడా ఒకటే సంతానం. ఇక్కడ ఏ భేదము లేదు, ధనికుడు దరిద్రుడు, లేకపోతే వివిధమైనటువంటి మత కుల ద్వేష భేదాలు ఏమీ లేవు. ఒక్కరు అందరం యేసు రక్తము చేత కడగబడిన వారము గనుక మీరందరూ అబ్రహాము రొమ్మున ఆనుకున్నటకు పిలవబడితిరి.
అబ్రహాము రొమ్మును ఆనుకున్నటకు ఏర్పరచబడితిరి అని అనేక మార్లు దేవుడు మాట్లాడాడు. అయితే గమనించాల్సిన సంగతి, వెంటనే లాజరుని దేవుని దూతలు కొనుపోబడ్డాయి. అతని గొప్పతనాన్ని చూసి కాదు, అతని ఆధ్యాత్మికతను చూసి. అతని ఆధ్యాత్మికత చూసి. ఇక్కడ ఎలా బ్రతికావన్నది పాయింట్ కాదు. అంటే ధనికుడిగా బ్రతికావా లేక పేదవాడిగా బ్రతికావా అని కాదు. మరి ఎలాగంటే ఎంత ఆధ్యాత్మికతను సంపాదించుకున్నావు, ఎంత మంచి పేరును ప్రజలను చూడాలని మనం ఎన్నాళ్ళు తిరగలేం, ప్రజలు చూపించాలని ఎన్నాళ్ళు మనం బ్రతకలేం. కానీ నీ భక్తి జీవితం, నీ ఆధ్యాత్మిక జీవితం దేవుడు చూడాలి, పరిశుద్ధాత్మ దేవుడు చూడాలి. ఆ పరిశుద్ధాత్మ దేవుడు చూసి ఖచ్చితంగా బలా నమ్మకమైన మంచి దాసుడా అనాలి. కీర్తన గ్రంథము 39వ కీర్తన మనం చూడగలిగితే అందులో చక్కని మాటలు రాయబడ్డాయి. కీర్తన గ్రంథము 39వ కీర్తన 5వ చరణం నుంచి చూడగలిగితే, నా దినముల పరిమాణము నీవు బెత్తెడంతగా చేసి ఉన్నావు, నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది. ఎంత స్థిరుడనైనను ప్రతివాడును కేవలము వట్టి ఊపిరి వలె ఉన్న. ఆ మాట చూడండి, ఎంత ఆధ్యాత్మికలో నడిపిస్తుందో. ఎంత స్థిరుడైనను అనగా ఈ లోకంలో ఎంత పేరు సంపాదించిన వాడైనా, ఈ లోకంలో ఎంత ధనము సంపాదించిన వాడైనా, ఈ లోకంలో ఎన్ని కోణాలుంటే అన్ని కోణాల్లో పేర్లు, ప్రఖ్యాతులు, ధనధాన్యాలు, భోగ భాగ్య నిధులు సంపాదించిన వాడైనా సరే వట్టి ఊపిరి వంటి వాడు, ఒట్టి ఊపిరి వంటి వాడు అనే మాట అక్కడ రాయబడింది. తర్వాత మనం చూడగలిగితే మనుషులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు. చూడండి, నీడ ఒక్క దగ్గర స్టెబిలిటీగా ఉంటుందా అంటే ఉండదు. ఎటు పక్క ఎండ పడితే, ఎటు పక్క వెలుగు వస్తే అటు పక్క మారుతూ ఉంటుంది. అది చంచలాత్మక, అది స్థిరముగా ఎక్కడ కనబడదు. ఒకవేళ చుట్టూ లైట్లు పెడితే మా నీడ కూడా మనకి కనబడదు. అంటే నీడ లేదా అండి అంటే ఉంది, కానీ దానికి ఒక స్థితి లేదు, దానికి ఒక రూపం లేదు. ఈ మనిషి జీవితము కూడా అంతే, మనిషి జీవితం కూడా అంతే. ఒకళ్ళు 10 సంవత్సరాలకి చనిపోతారు, ఒకళ్ళు 20 సంవత్సరాలకి చనిపోతారు, ఒకళ్ళు 30 సంవత్సరాలకి చనిపోతారు, ఒకళ్ళు 40 సంవత్సరాలకి చనిపోతారు, ఒకళ్ళు 100 సంవత్సరాలకి చనిపోతారు. అలాగని చనిపోయిన వాళ్ళందరూ చెడ్డోళ్ళు, బ్రతికిన వాళ్ళందరూ గొప్పోళ్ళ అని కాదు. దేవుని యొక్క ఉద్దేశము కొంచెం ఉంటుంది ప్రతి వానిపై. కృపాకాలంలో ఉన్న ప్రతి ఒక్కరు, కృపాకాలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు 10 సంవత్సరాల్లో చనిపోయావనుకో, 20 సంవత్సరాల్లో చనిపోయావనుకో, 30 సంవత్సరాల్లో చనిపోయావనుకో, అంటే నీకు ఇంకా కాలం పొడిగించబడుతుంది అని అంటే దేవుడు నీతో ఒక ప్రత్యేకమైన పనిని ఏదో ఏర్పాటు చేశాడు. నీతో ఒక ప్రత్యేకమైన పని ఉంది, ఇంకా నువ్వు చేయాల్సిన పని ఏదో భూమి మీద ఉందని గుర్తెరగాలి. అంతే తప్ప ఇంకా నేను ఆరోగ్యంగా ఉన్నాను, ఇంకా నేను బలముగా ఉన్నాను, ఇంకా చాలా బాగున్నాను కదా, ఇంకా కొంతమందిని అడిగినప్పుడు ఇదే మాట్లాడతారు, ఇంకా నాకు చాలా టైం ఉందండి ప్రభుని రక్షణలోనికి రావడానికి, ఇంకా నేను బాప్తిసం తీసుకోవడానికి నాకు పెళ్ళి అవ్వాలండి, ఇంకా నేను బాప్తిసంలోనికి రావడానికి, ఇంకా రక్షణలోనికి రావడానికి ఇంకా నేనేవో చేయాలండి, ఇంకా చాలా కాలం ఉందండి, ఇంకా చాలా పని ఉందండి అని అనుకుంటున్నావేమో. జాగ్రత్త, నీ ఊపిరి, నీ జీవితము నీడతో సమానము అని బైబిల్ చెప్తా ఉంది. ఎప్పుడు ఈ లోకాన్ని విడిచి ఏ మనిషి దూరం అయిపోతాడో తెలీదు. ఎప్పుడు ఈ లోకాన్ని విడిచి ఈ మనిషి వెళ్ళిపోతాడో తెలీదు. వెళ్ళిపోకముందే, ఈ లోకంలో ఉండగానే, ఈ లోకంలో జీవించినంత కాలము, ఈ లోకంలో ఉన్నప్పుడే మన జీవితాలను మార్చుకోవాలి. మన సంవత్సరాలకి, మన బ్రతికిన దినాలకి ఒక మార్గదర్శముగా మార్చబడాలి. అందుకే ఒక భక్తుడు అన్నాడు ఏమన్నా తెలుసా? చచ్చి బ్రతుకుతావా, బ్రతికి చస్తావా? చచ్చి బ్రతుకుతావా, బ్రతికి చస్తావా? ఈ మాటలో ఉన్నటువంటి అర్థాన్ని నువ్వు గమనించగలిగితే, ఈరోజు చాలా మంది బ్రతికి చచ్చిపోతున్నారు, బ్రతికి చచ్చిపోతున్నారు. చచ్చి బ్రతికే వాళ్ళు మాత్రం చాలా తక్కువ మంది మాత్రమే ఉంటారు. ఏంటి, చాలా మంది భూమి మీద ఇంచుమించు మనకు తెలిసి క్రీస్తు శకం 2025 సంవత్సరాల్లో ఉన్నాం. ఇందులో మన ఆయుష్ ఎంత అంటే ఒక 60 లేదా 70 లేదా ఒక 30, ఒక 40. అంటే 2025 సంవత్సరాల్లో నీ ఆయుష్ కాలం చాలా చిన్నది, చాలా చిన్నది, చాలా చిన్నది. అయితే గమనించాల్సిన సంగతి, నువ్వు బ్రతికి చస్తే నీ వల్ల పెద్ద ఉపయోగం ఏమీ లేదు. కానీ చనిపోయి గనక బ్రతకగలిగితే అది చాలా మందికి ఆదర్శవంతంగా మార్చబడుతుంది. అలాంటి నాయకులు ఎంతో మంది మనకు కనబడతారు, అలాంటి భక్తులు ఎంతో మంది మనకు కనబడతారు. ఆ మధ్య కాలంలో అమెరికాలో ఒక భక్తుణ్ణి చంపేశారు, ఒక దుండగుడు కాల్చేశాడు. కానీ ఆయన మరణించిన తర్వాత నేటికి ఆయన చెప్పిన మాటలు, ఆయన చేసిన పోరాటం, ఆయన నేర్పించిన ఆత్మార్జిక స్థితి ఈరోజు ప్రబలుతూ ఉంది, అనేక చోట్ల పరిగెడతా ఉంది. నేను అంటాను, బ్రతికి చనిపోవడం పెద్ద విశేషమేమి కాదు. మనిషి భూమి మీదకి వచ్చినట్లుగా, జంతువులు భూమి మీదకి వచ్చినట్లుగా, పక్షులు భూమి మీదకి వచ్చినట్లుగా మాత్రమే ఉంటది. కానీ ఒక మనిషికి ఇచ్చిన జ్ఞానము ఇంక లోకంలో దేనికి దేవుడు ఇవ్వలేదు, ఒక మనిషికి మాత్రమే ఇచ్చాడు. ఆ ఇచ్చిన జ్ఞానాన్ని ఉపయోగించుకొని ప్రభు సన్నిధిలో విధేయత కలిగి ప్రభు కొరకు నీ జీవితాన్ని సమర్పించుకొని, నీ సంవత్సరాలను సమర్పించుకొని, నీకున్నటువంటి ప్రతి తలాంతులను సమర్పించుకొని నువ్వు బ్రతికిన దినాలన్నీ శ్రేష్టమైన బ్రతుకును బ్రతకగలిగితే నువ్వు చనిపోయిన తర్వాత కూడా ఆ బ్రతుకు అనేక మందికి పాఠాలు నేర్పిస్తుంది, అనేక మంది జీవితాన్ని ఆదర్శవంతంగా మారుస్తుంది. అందుకే మనుషుని యొక్క జీవితం వట్టి నీడ వంటిది అని రాయబడింది, వట్టి నీడ వంటిది అని రాయబడింది. కనుక నేను ముగిస్తా ఉన్నాను, గమనించండి నా ప్రియ స్నేహితులారా, నా ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితం చాలా స్వల్పమైనది, మన జీవితం చాలా స్వల్పమైనది. అన్నిటికీ గ్యారంటీ ఉంది, కానీ లోకంలో మనిషి జీవితానికి గ్యారంటీ లేదు. ఎప్పుడు చనిపోయావనేది కాదు, బ్రతికినన్నాళ్ళు ఎంత ఆదర్శవంతంగా బ్రతికావు, బ్రతికినన్నాళ్ళు ఎంత క్రైస్తవ జీవితంలో శ్రేష్టమైన మనుషునిగా, శ్రేష్టమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిగా నీ ఉండగలిగావు అనే సంగతిని తెలుసుకొని ప్రభు సన్నిధిలో మంచి పేరు కోసం, మంచి పేరు కోసం ప్రజల దగ్గర కాదు, సంఘం దగ్గర కాదు, సేవకుడి దగ్గర కాదు, నీ కుటుంబం దగ్గర కాదు, ఎవరి దగ్గర? పరిశుద్ధాత్మ దేవుని దగ్గర. ఇంకొక మాట చెప్పనా, పరిశుద్ధాత్మ దేవునికి భయపడితే ఈ లోకంలో ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకో తెలుసా? పరిశుద్ధాత్మ దేవునికి భయపడిన వాడికి చాలా క్రమమైన జీవితం ఉంటుంది.
చాలా చాలా ఆధ్యాత్మిక స్థితి ఉంటుంది. కనుక మనుషులకి భయపడాల్సిన అవసరం కుదరనుగాక కుదరదు, కుదరనుగాక కుదరదు, అవ్వదు కూడా. ఎందుకంటే పరిశుద్ధాత్మక దేవునికి భయపడి బ్రతుకుతున్నాం గనక మన జీవితంలో ఏ లోపము ఎక్కడా కనబడకుండా దేవునికి భయపడి బ్రతుకుతున్నాం గనక మంచి పేరు బ్రతికిన దినాలన్నీ కూడా మంచి పేరు సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా నీ జీవితాన్ని మనకంటే ముందెళ్ళిన వాళ్ళు, మనకంటే ముందెళ్ళిపోయిన వాళ్ళు, వాళ్ళ స్థితి ఏంటి, మన స్థితి ఏంటి ఆలోచన చేయండి. ఇంకా మనకి దేవుడు జీవితాన్ని పొడిగించాడు, ఇంకా మనకు ముందు నడిపిస్తున్నాడు అని అంటే మన ద్వారా దేవునికి ఏదో పని ఉంది, మన ద్వారా భూమి మీద చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. అలాంటి పని కొరకు కనిపెట్టండి, ఆధ్యాత్మిక స్థితిలో ఎదగండి. అట్టి భాగ్యము కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక.